సెవెన్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ఈరోజు ఆ, రంజాన్ మాసం అలాగే ఉ- ఉగాది పండుగ సందర్భంగా ఆ, మన రంజాన్ ఇఫ్తార్ విందుకి మన అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి గారు మన మస్జిద్కి వచ్చారు. అదే విధంగా మన వైఎస్ఆర్సిపి కార్యకర్తలు అందరూ మన డివిజన్ నుండి కూడా ఆ, వాలంటీర్లు, కార్యకర్తలు, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ, అధ్యక్షులు అందరూ వచ్చి ఈరోజు ఇఫ్తార్ విందు ఉ, ఘనంగా జరిపారు. మాట్లాడుతూ అందరికీ రంజాన్ శుభాకాంక్షలు, ఉగాది శుభాకాంక్షలు.
మన రహమతుల్లా నలభై రెండు రెండు నలభై రెండో వార్డు కార్పొరేటర్ రహమతుల్లా గారు ఇఫ్తియార్ ఇచ్చినారు. ఈ ఇందుకు మా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి అన్న గారు, మా టౌన్ అధ్యక్షులు మన సోమశేఖర్ గారు, మన కార్పొరేటర్ ఇసాక్ గారు, మన ఇక్కడ కార్పొరేటర్లు చాలా మంది వచ్చినారు. అనంతపురం కార్పొరేటర్లు, వీధిలో ఉన్న వార్డు లీడర్లు, వైసీపీ లీడర్లు, వీధిలో ఉన్న కార్యకర్తలు అందరూ వచ్చినారు. ఈ పండుగ రంజాన్ శుభాకాంక్షలు తెలిపి అందరికీ శుభాకాంక్షలు చెప్పి మా అనంత వెంకటరామిరెడ్డి గారు అందరికీ శుభాకాంక్షలు చెప్పిపోయారు. అనంతపురం ఉగాదిగానే ఉంది కాబట్టి ఉగాది శుభాకాంక్షలు. ఈ ఈ రంజాన్ అనేది ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి చేసుకోవడము, ఈ ఉగాది రెండు కలిసి రావడం చాలా సంతోషకరంగా ఉంది. అంటే మనందరూ పండుగలో ఉంటాం కాబట్టి అంతా కలిసిమెలిసి ఉంటాము, చాలా సంతోషకరము. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కరిస్తున్నాను.
ఈరోజు మా నలభై రెండవ డివిజన్ కార్పొరేటర్ రహమతుల్లా గారి ఆధ్వర్యంలో రంజాన్ విందు ఇఫ్తార్ విందులో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. మా పార్టీ అధ్యక్షులు పెద్దలు అనంత వెంకటరామిరెడ్డి గారు, ఆయనతో పాటు మా పార్టీ మైనార్టీ నాయకులు ఫయాజ్ గారు, అదేవిధంగా కార్పొరేటర్లు ఇషాక్ గారు, వీరితో పాటు మా my- party minority నాయకులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఎందుకంటే ఈ పవిత్రమైనటువంటి రంజాన్ మాసంలో ప్రతి ఒక్కరికి అల్లా ఏదైతే పది మందికి అన్నం పెట్టి ఆశీర్వదించమంటాడో అట్లా ఈరోజు మా రహమతుల్లా కార్పొరేటర్ గారు అందరికి కూడా ఇఫ్తార్ విందు ఇచ్చి ఆనందింపజేశారు. అంతేకాకుండా నలభై రెండవ డివిజన్ లో ఉన్నటువంటి ప్రజలు, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు ముందుగా రంజాన్ శుభాకాంక్షలు అందరికీ కూడా, రాబో ఉగాది శుభాకాంక్షలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజలందరికీ కూడా తెలియజేస్తాం.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు నలభై రెండవ డివిజన్ వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్ షేక్ రహమతుల్లా గారు ఇచ్చిన ఇఫ్తార్ విందులో మన జిల్లా వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు శ్రీ అనంత వెంకటరామిరెడ్డి గారు, అలాగే నగర అధ్యక్షులు చింతా సోమశేఖర్ రెడ్డి గారు, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఫయాజ్ అన్న, సత్యనారాయణ రెడ్డి అన్న, ఇంకా తదితరులు సి వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు అనంత చంద్రారెడ్డి అన్న గారు ysrcp నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని అన్న షేక్ రహమతుల్లా అన్న ఇచ్చిన ఇఫ్తార్ విందులో జయప్రదం చేసినారు. దాదాపు ysrcp కార్యకర్తలు, అలాగే నలభై రెండవ డివిజన్ ysrcp కార్యకర్తలు, అట్లే డివిజన్ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని అన్న ఇచ్చిన ఇఫ్తార్ విందుని జయప్రదం చేసిన దానికి నలభై రెండవ డివిజన్ ప్రజలకి మరియు ysrcp cadre అందరికీ కూడా ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే రానున్న రానున్న రెండు మూడు రోజుల్లో ఉగాది మరియు రంజాన్ రంజాన్ పండుగ శుభ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.